బ్రాహ్మణపల్లి గ్రామంలోని రామాలయం ఎదురు బజార్లో సైడ్ కాలువలు లేక వర్షపు నీరు మొత్తం ఇళ్లలోకి వస్తుందని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా విష కీటకాలు ఇంట్లోకి ప్రవేశిస్తున్నాయని, చిన్నపిల్లలు ఉన్నారని వెంటనే సంబంధిత అధికారులు స్పందించి తగు న్యాయం చేయాలని కోరారు.
ఈ నీళ్ళన్నీ పొర్లి ఇంట్లోకి వస్తున్నాయి. ఇంట్లో ఉండడానికి కావట్లే. మేము కాలువలు లేవు, సైడ్ కాలువలు పట్టించుకునే వాళ్ళు లేరు. మాకు మరి సెక్రటరీ ఎవరో కూడా తెలవలేదు. రోడ్డు అన్నాక రెండు వైపులు కాలువలు ఉంటాయి, నీళ్ళు ఎటు ఎట్టుకోవాలి ఇంట్లో కాకుండా.
కాలువలు తీయట్లేదా మీరు చెప్పినా?
3 సార్లు చెప్పాం, 3 సార్లు 4 సార్లు చెప్పాం. ఇంతవరకు ఆడికి వచ్చి పట్టించుకునేవాడే లేడు.
సెక్రటరీ గారు రావట్లేదా?
అట్లా సెక్రటరీ గారు కూడా 3 సార్లు చెప్పాం.
ఇప్పుడు ఈ రెండు పక్కల కాలువ తీయలా?
ఇంతవరకు అంటుకోవాలా.
ఆ నీళ్ళు మొత్తం మాకు పంచలోకి వచ్చినాయి. ఇందాక
ఇందాక వీడియో చూపిస్తా, అది కూడా లాక్కుంది. కానీ
ఇప్పుడే ఉంది, ఈ నీళ్ళు ఏముంది, ఇందాక కూడా వచ్చింది వానప్పుడు.
సరే అమ్మా, ఎంఆర్ఓ ఎండిఓ గారికి ఎంఆర్ఓ గారికి తెలియజేస్తాం.
చేయండి.
ఏందండి సమస్య మీది?
మాకు నీళ్ళన్నీ నడవాత కావట్లేదండి, వాకిట్లో దాన్ని పెట్టినాయి.
కాలువలు తీయట్లేదు? కాలువ తీయలేదు ఇంతకుముందు?
తీయలే అసలుకి.
మీరు సెక్రటరీ గారికి చెప్పారా?
చెప్పాము ఆయనకి. చేస్తే ఆయన ఎట్లా వచ్చి వీడియో తీసుకొని పోయిండు, కానీ ఏం ఎవరు పట్టించుకోవాలా?
ఇంకెవరు పట్టించుకోవాలా?
నేను ఆయన బండి తెస్తున్నా, తెస్తున్నా, తెస్తున్నాను అన్నాడు, తేలా.
సరే.